Hi friends, welcome to Nagamani cooking with channel. ఈరోజైతే కొత్తిమీర పుదీనా పచ్చడి అయితే రెడీ చేస్తున్నానండి. ముందుగా మా గార్డెన్లో అయితే పుదీనా అయితే మొలిచిందండి. నేనైతే పుదీనా అయితే కోస్తున్నాను. అలాగే నేను కొత్తిమీర కూడా బయట నుంచి అయితే తెచ్చానండి. కొత్తిమీర పుదీనా అయితే శుభ్రం చేసుకుంటాను. అలాగే పచ్చడికి కావాల్సిన పదార్థాలు అయితే రెడీలో పెట్టుకున్నానండి. ముందుగా అయితే ధనియాలు, మెంతులు, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, తాలింపుకైతే తాలింపులు, కరివేపాకు అయితే తీసుకున్నాను. నేను ముందుగా గ్యాస్ అయితే ఆన్ చేసి కడాయి అయితే పెట్టాను. అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ధనియాలు, మెంతులు, ఆవాలు అయితే వేస్తున్నాను. అవి అయితే వేగాలి. అలాగే అందులోనే ఎండుమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నాను. ఇప్పుడు అవైతే ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత అయితే తీసేస్తాను. చూడండి, ఫ్రై అయిపోయి నేనైతే తీసేస్తున్నాను. అలాగే ముందుగా శుభ్రం చేసుకున్న కొత్తిమీర పుదీనా అయితే ఫ్రై చేసుకోవాలి. నేను అదే ప్యాన్లో అయితే వేస్తున్నాను ఫ్రై చేసుకోవడానికి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి కొత్తిమీర పుదీనా. ఇప్పుడైతే ఇవైతే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, బాగా అయితే మగ్గుతుంది. నేనైతే ఒకసారి అయితే కలుపుతున్నాను. చూడండి, మగ్గుతుంది. ఇదైతే సిమ్లో పెట్టి నేను ముందుగా అయితే పొడి చేసుకుంటున్నాను. చూడండి, పొడి అయితే చాలా బాగా అయింది.
అందులోనే కొత్తిమీర పుదీనా అయితే వేసేస్తున్నాను. అందులోనే సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే అది పేస్ట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే చేసుకున్నాను పేస్ట్ అయితే. అందులోకి అయితే తాలింపు అయితే చేయాలి. చూడండి, ముందుగా అయితే అదే కడాయి పెట్టి అందులోనే ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత తాలింపులు అయితే యాడ్ చేస్తున్నాను. తాలింపులు అయితే మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు అయితే తీసుకున్నానండి. అవి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. అవైతే ఫ్రై అవుతున్నాయి. అందులోనే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే అందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేశాక ఒకసారి అయితే కలపాలి. కలిపాకైతే ముందుగా మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, అదైతే అందులో వేయాలి. చూడండి, నేనైతే వేసేస్తున్నాను. వేసాకైతే బాగా కలపాలండి. పేస్ట్కి అంతా తాలింపు అయితే పట్టాలి కదండి. పేస్ట్ అంతా వేసేసాక బాగా అయితే కలుపుకోవాలి. చూడండి, కొత్తిమీర పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నిల్వ కూడా ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.